కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వమని మంచిర్యాల జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో గల రైతు వేదిక కార్యాలయంలో తహసీల్దార్ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణ మండలానికి చెందిన అర్హులైన 427 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వమని, పేద ప్రజల సంక్షేమం కోసం సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు రాష్ట్ర ప్రజలకు ఎంతగానో మేలు చేస్తున్నాయని పేర్కొన్నారు. ఇందులో భాగంగానే లక్షెట్టిపేట మండలంలో 427 మంది లబ్ధిదారులకు గాను 4,27,99,590 రూపాయల విలువ గల చెక్కులను అందజేసినట్టు తెలిపారు. ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో జీవించేలా ప్రభుత్వం కృషి చేస్తుందని, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు అప్రతిహతంగా కొనసాగుతున్నాయని అన్నారు. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు చొరవతో మంచిర్యాల నియోజకవర్గం అన్ని రంగాలలో దూసుకుపోతుందని తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Premchand, vice chairman MD Arif, మండల అధ్యక్షులు పింగళి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు నలిమెల రాజు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రవి, ఉత్తూరి రవీందర్, దుమ్మని సత్తయ్య, కందుల మోహన్, ముత్తె సుధాకర్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడు, ఇధర్.
రైట్.
మామ.